ఒక విశాలమైన అడవిలో ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు మీద చాలా రకాల పక్షులు నివసిస్తూ ఉంటాయి. ఆ పక్షులన్నిటికీ అక్కడ ఏమేం జరుగుతున్నాయో బాగా తెలుసు. అందుకని ఎవరు వచ్చినా కానీ అవి వాటి వలల్లో పడిపోకుండా జాగ్రత్తగా ఉంటాయి. అప్పుడే ఒక వేటగాడు వచ్చి ఒక వలను అక్కడ సిద్ధం చేసి దాని కింద చాలా నూకలు పోసి ఆ వలను కనిపించకుండా చేస్తాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను దూరంగా ఒక చెట్టు చాటు నుండి గమనిస్తూ ఉంటాడు. ఆ వల అక్కడ వేసిన తర్వాత పక్కనున్న పక్షులు, వచ్చాడ్రా ఈ వేటగాడు, మాకు తెలియదు అనుకుంటున్నాను ఈ వేటలన్నీ అని అనుకుంటూ ఉన్నాయి. అప్పుడే ఆకాశంలో చాలా పక్షులు ఎగురుతూ ఉన్నాయి. అక్కడ రెండు పావురాలు ఇలా మాట్లాడుకుంటున్నాయి. వాటిల్లో ఒక పావురం ఏమో ఆ పావురాల గుంపులన్నింటికీ యజమాని. ఇంకో పావురం ఒక ముసలి పావురం. యజమాని పావురం అంటుంది, అక్కడ చాలా నూకలు పోసి ఉన్నాయి, కానీ ఎవ్వరూ వెళ్ళకండి, ఎందుకంటే ఇక్కడ మనుషులు ఎవ్వరూ తిరగరు, కానీ ఇక్కడ మాత్రమే ప్రత్యేకంగా అన్ని నూకలు ఎలా ఉన్నాయి అంటూ మిగతా వాటిని వెళ్లకుండా ఆపింది. కానీ ఎదురుగా ఉన్న ముసలి పావురం, అదేం కాదు, నువ్వే చెప్తున్నావు కదా ఇక్కడ మనుషులు ఎవ్వరూ తిరగరు అని, మనుషులు తిరగని ప్రదేశంలోకి నూకలు ఎలా వచ్చి ఉంటాయి? పైనున్న పక్షులే తింటూ తింటూ కింద పోసి ఉంటాయిలే, మనం అందరం వెళ్దాం, ఎంచక్కా తినేద్దాం అని ఆ ముసలి పావురం అన్ని పక్షులకు చెబుతుంది. ఇక ఆహారం కోసం ఆశగా ఉన్న పక్షులన్నీ కిందకు వెళ్ళటానికి సిద్ధపడతాయి. ఎంతో సంతోషంగా ఆ పక్షులన్నీ కిందకి దిగుతాయి. దిగిన వెంటనే అక్కడున్న వలలో చిక్కుకొని పోతాయి. పాపం ఆ పావురాలు ఎలా బయటికి రావాలో తెలియక గిజగిజలాడుతూ ఉంటాయి. అప్పుడు ఆ పావురాలన్నీ ముసలి పావురాన్ని తిడుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ యజమాని పావురం వద్దన్నప్పటికీ ఇది ఇక్కడ ఏమీ ఉండదు, ఏమీ జరగదులే, పద వెళ్దాం అని నువ్వు వెళ్ళేది కాక మమ్మల్ని కూడా ఇరికించేశావు అని చెప్పాయి. ఇక చేసేదేమీ లేక ఆ యజమాని పావురం ఒక ఐడియా ఇచ్చింది. అందరం ఒకేసారి ఎగిరితే ఈ వల కూడా మనతో పాటు ఎగురుతుంది, అక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పాయి. వెళ్ళిపోయాయి. ఇక తన మిత్రుడైన ఎలుక దగ్గరకు వచ్చాయి ఆ పావురాలన్నీ. ఆ పావురాలన్నీ జరిగిన విషయం చెప్పిన తర్వాత ఎలుక ఎంతో జాలిపడి ఆ వలను మొత్తం ముక్కలు ముక్కలుగా కొరికేయాలి అనుకుంటుంది. నేను మిమ్మల్ని అందరినీ కాపాడుతాను, నిన్ను కాపాడుతాను, నిన్ను కాపాడుతాను అంటూ అక్కడ లోపల ఉన్న ప్రతి ఒక్క పావురానికి ధైర్యాన్నిచ్చి ఇక ఆ వలను కొరకటం ప్రారంభిస్తుంది. ఆ వలను ముక్కలు ముక్కలుగా తుంచేసేసరికి లోపల ఉన్న పావురాలన్నీ బయటకు వచ్చాయి. ఇక ఆ పావురాలన్నీ చాలా పెద్ద thanks, ఈరోజు నువ్వే మమ్మల్ని బ్రతికించావు. నీవు లేకపోతే ఆ వేటగాడి చేతిలో మేము ఏదో ఒక విధంగా బలైపోయే వాళ్ళమే అని చెప్పాయి. ఈ మాత్రం దానికి మాకు thanks చెప్పాలా అంటూ పావురాలతో ఎలుక అన్నది. ఇక పావురాలన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని సిద్ధపడుతున్నాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching. Please subscribe చేసుకోండి.